నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక స్థలం తీసుకోవాలన్నా వాస్తు సరిగ్గా ఉందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం. అసలు ఈ వాస్తుశాస్త్రము శాస్త్రీయబద్ధమైనదా కాదా అనేది ఈ వీడియోలో సూటిగా సుత్తి లేకుండా నేను చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ముందుగా వాస్తు అనగానే ఇది కేవలం హిందూ మతానికి సంబంధించిన శాస్త్రమో లేకపోతే ఒక మతపరమైన విశ్వాసమో అని చాలామందికి అభిప్రాయం ఉంటుంది. కానీ వాస్తు అనేది ఒక ప్రకృతికి వాతావరణ ప్రభావాలను అనుసరించి దాని మూలాలపై నిర్మించబడిన శాస్త్రం. ఈ వాస్తుశాస్త్ర సూత్రాలను, మూలాలను మన పురాతనమైన ఋషులు, తత్వవేత్తలు ఏర్పరిచారు. వాళ్ళు ఈ శాస్త్రాన్ని తయారు చేసిన సందర్భంలో కేవలం మన భారతదేశంలో హిందూ మతం మాత్రమే ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఇది కేవలం హిందూ మతానికి సంబంధించిన శాస్త్రమే అని అభిప్రాయంలో ఉన్నాం. కానీ ఒక మతానికి ఈ వాస్తుశాస్త్రానికి అసలు సంబంధమే లేదు. ఇది కేవలం ప్రకృతి నియమాలను అనుసరించి తయారు చేయబడిన శాస్త్రమే. ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రకృతి నియమాల ప్రకారమే ఈ శాస్త్రం ఏర్పడింది అనుకుంటున్నాం కదా, నిజంగా ఇది అలా ఏర్పడిందా అనే దానికి ఒక ఉదాహరణ నేను చెప్తాను. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో వంటగది ఆగ్నేయంలో ఉండాలి కదా. అలాగే నైరుతిలో ఎప్పుడూ కూడా ద్వారాలు, తలుపులు ఉండకూడదు అని శాస్త్రం చెప్తుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఆగ్నేయ దిశలో కాకుండా నైరుతిలో వంటగది నిర్మిస్తే ఏమవుతుంది అని? అలాగే నైరుతిలో ఎందుకు తలుపులు ఉండకూడదు అని మనం 8వ తరగతిలో, 9వ తరగతిలో పుస్తకాలలో చదువుకొని ఉంటాం. ఆ చిన్నతనంలో మనకదంతా అర్థం కావు. ఋతుపవనాలు అనే ఒక పాఠం ఉంటుంది. ఋతుపవనాలు అంటే గాలి వీచడం అని అర్థం. మన భారతదేశంలో రెండు రకాల ఋతుపవనాలు ఉంటాయి. ఒకటి నైరుతి నుండి వీచే గాలి, నైరుతి ఋతుపవనాలు. రెండవది ఈశాన్యం నుండి వీచే గాలి, ఈశాన్య ఋతుపవనాలు. ఎండాకాలం స్టార్టింగ్ నుంచి అంటే ఏప్రిల్ నుండి చలికాలం స్టార్టింగ్ వరకు అంటే నవంబర్ వరకు నైరుతి ఋతుపవనాలు ఉంటాయి. అంటే నైరుతి నుండి గాలి వీచుస్తూ ఉంటుంది. ఆ సమయంలో నైరుతి నుండి వీచే గాలి ఎండాకాలంలో విపరీతమైన వేడిని, వానాకాలంలో తుఫాను గాలిని, చలికాలంలో విపరీతమైన చలిని మోసుకొస్తూ ఉంటుంది. ఒకవేళ నైరుతిలోనే తలుపులు ఉన్నాయనుకోండి, ఆ తలుపుల నుండి వేడి గాలి, తుఫాను గాలి ప్రవేశించి ఇంట్లో ఉండే వ్యక్తులకు అనారోగ్యాన్ని కల్పిస్తాయి. అలాగే ఈశాన్యం నుండి గాలి వస్తుంది, నైరుతి నుండి గాలి వస్తుంది. ఈ రెండు వైపులా వంటగదిని నిర్మిస్తే అగ్ని ప్రమాదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రెండు వైపులా వంటగది ఉండకూడదు. గాలి వీచని ఆగ్నేయంలో కానీ దానికి వ్యతిరేకంలో ఉండే వాయువ్యంలో కానీ ఆ వంటగది ఉండాలి అని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇలా ప్రతి ఒక్క సున్నితమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని ఇంట్లో ఏది ఎటువైపు ఉండాలి నిర్ధారించేదే వాస్తుశాస్త్రము. స్థలం కొన్నప్పటి నుండి గృహప్రవేశం వరకు అన్ని నియమాలను వాస్తుశాస్త్రం మనకు అందిస్తుంది. వాస్తుశాస్త్రంలో ఉండే సూత్రాలన్నీ కూడా ప్రకృతి బద్ధంగా ఏర్పరిచినవే. ఎండ, వాన, చలి, ఇతర శక్తుల నుండి మనను రక్షించడానికి, పాజిటివిటీని పెంచడానికి వాస్తుశాస్త్రం ఉపయోగపడుతుంది. ఈ వాస్తుశాస్త్రం యొక్క ప్రధానమైన పిల్లర్స్ భూమి, అగ్ని, వాయువు, ఆకాశము, నీరు అనే పంచభూతాలే. ప్రకృతి అనేది ఒక మతానికి మాత్రమే కీడు చేయడం కానీ మేలు చేయడం కానీ చేయదు కదా. అలాగే వాస్తుశాస్త్రం కూడా ఒక మతానికి మాత్రమే మంచి చేయదు. ఇది అందరికీ, అన్ని వర్గాల ప్రజలకు జాగ్రత్త పరచడానికి, రక్షించడానికి ఏర్పరచబడిన శాస్త్రం. వాస్తుశాస్త్రం యొక్క మూల సూత్రాలను ప్రకృతి సంబంధించినవి అయినవి కాబట్టే నేటి కాలంలో ఆర్కిటెక్చర్లు, ఇంజనీర్లు ఆ మూలాలను తీసుకొని కొత్త పద్ధతులలో తయారు చేసి నిర్మాణాలలో ఉపయోగిస్తూ ఉన్నారు. వాస్తుశాస్త్రానికి అనుగుణంగా నిర్మాణం జరిగితే ఆ ఇంట్లో వారికి ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఏ ఇంట్లో అయితే ఆరోగ్యం, మానసిక ప్రశాంతత ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక పరంగా వృద్ధి ఉంటుంది. వాస్తుశాస్త్ర నిబంధనలు పాటించకుండా నిర్మించబడిన ఇండ్లలో ఉండేవారికి అనారోగ్యాలు సహజం. చాలామంది ఈ బాధలు పడుతూ ఉన్నారు. చాలామంది ముందు వాస్తు నిబంధనలు పట్టించుకోకుండా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు తర్వాత విపరీతమైన బాధలు అనుభవిస్తూ అప్పుడు వాస్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ముందే ఈ వాస్తు గురించి అంతో ఇంతో తెలుసుకుంటే ఈ బాధల నుండి విముక్తులవుతాం కదా. అందుకొరకే అందరికీ వాస్తు పరిజ్ఞానం చాలా అవసరము. మరొక విషయం, వాస్తుశాస్త్రం శాస్త్రీయమైనదే, కానీ వాస్తు గురించి చెప్పేవాళ్ళు, ఆ పేరుతో వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. వాళ్ళ పట్ల మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వారిని మనం నమ్మి మనం ఇబ్బంది పడకూడదు. మనకే అంతో ఇంతో వాస్తుపై అవగాహన ఉంటే ఇలాంటి వాళ్ళ నుండి రక్షణ పొందవచ్చు. వాస్తుశాస్త్రం అనేది శాస్త్రీయ కోణంలో ప్రాక్టికల్గా ఆలోచించే వారికి చాలా శుభాన్ని చేస్తుంది. నేను నా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్లో వాస్తుపరమైన అంశాలను ఒక సిరీస్ లాగా ప్రతి ఒక్క అంశాన్ని తాకుతూ వీడియో చేస్తాను. ఈ వీడియోలను మీరు క్రమబద్ధంగా ఫాలో అయితే వాస్తుశాస్త్రం పట్ల మంచి అవగాహన పెరుగుతుంది. అలాగే అనుమానాలన్నీ కూడా పోతాయి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు వాస్తుపరమైన సందేహాలు, సమస్యలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.